మంగళగిరిలో దివ్యాంగులకు కృత్రిమ చేతుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. వివరాలు ఇలా ఉన్నాయి. Mangalagiri V T J M and I V T R degree కాలేజీలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో మంగళకరము అనే పేరుతో ఈ నెల పద్నాలుగు నుండి పదిహేడు వరకు జరుగుతున్న నాలుగో విడత దివ్యాంగులకు కృత్రిమ చేతుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజైన బుధవారం ముప్పై రెండు మంది దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ చేతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రోటరీ ఇంటర్నేషనల్ మూడు వేల నూట యాభై ఫాస్ట్ డిస్టిక్ గవర్నర్ జాస్తి రంగారావు హాజరై దివ్యాంగులకు కృత్రిమ చేతులను పంపిణీ చేశారు. అనంతరం రంగారావు మాట్లాడారు. దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ చేతులు పంపిణీ చేయాలని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri సంకల్పం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ ఇంటర్నేషనల్ మూడు వేల నూట యాభై district chair artificial limbs D Sambasivarao, award committee chairman doctor P Vishnubabu, Rotary Club of Mangalagiri కార్యదర్శి Parepalli Niranjan Gupta, treasurer K V S Prakasarao, project chairman Isunuri Anil Chakravarthy, immediate past president Gajula Srinivasarao, Rotary ప్రతినిధులు రేవంత్ కుమార్, అందే మురళీమోహన్ రావు, వడ్లమూడి శ్రీనివాసరావు, నూతలపాటి వెంకటేశ్వరరావు, చెన్మోలు గోపాల్, కాపురౌత సుందరయ్య, అవ్వారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
K one prosthetic hands distribution ప్రోగ్రాంలో ఇది రెండవ రోజు. నిన్న సుమారుగా ముప్పై రెండు మంది దివ్యాంగులకి ఈ హ్యాండ్స్ని అమర్చడం జరిగింది. ఈరోజు నలభై మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఉదయం తొమ్మిది గంటలకి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. సాయంకాలం ఆరు గంటల వరకు కూడా దివ్యాంగుల యొక్క శరీర ఆకృతికి తగ్గట్టుగా కొలతలు తీసుకొని అప్పటికప్పుడు తయారు చేసి ఇక్కడ జర్మనీ నుంచి వచ్చినటువంటి టీము చక్కగా అమరుస్తున్నారు. మరి ఈరోజు వచ్చినటువంటి దివ్యాంగుల యొక్క స్టోరీలు వింటుంటే కూడా మన రోటరీ క్లబ్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఇప్పుడే ఒక దివ్యాంగులతో మాట్లాడాము. ఆయన రోజువారీ చేసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా క్రషర్లో తన చేయి కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి తన జీవితం తారుమారైపోయి అతను వేరే వేరే పనులకు లిమిట్ అయిపోయి ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రోజున ఈ క్యాంపుకి అతను ఇచ్చేసి చక్కగా హ్యాండ్ అమర్చుకొని తన యొక్క పూర్వ పనులన్నీ తన వృత్తిని కంటిన్యూ చేసుకోగలగటానికి ఈరోజు ఈ ప్రోగ్రాం ఎంతో సహకారం అందించింది. అట్లాగే విదేశాల నుంచి వచ్చినటువంటి టెక్నీషియన్స్ కూడా ఎంతో నిబద్ధతతో ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎటువంటి రెస్ట్ తీసుకోకుండా చక్కగా అమర్చగలుగుతున్నారు. అట్లా మరి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఇది దివ్యాంగుల కోసం చేస్తున్నటువంటి నాలుగో ప్రాజెక్ట్. దీన్ని జెంఎంకే వన్ త్రీ పాయింట్ ఓ అంటున్నారు. అలాగే శ్రీపాదం పేరిట మనం గతంలో కూడా ఒక ప్రాజెక్ట్ చేసాము. అది కూడా దివ్యాంగులకి ఎంతో వరంలాగా పనిచేసింది. అట్లాగే నెక్స్ట్ రాబోయే రెండు రోజుల్లో కూడా మిగతా దివ్యాంగులకి అందరికీ అమర్చి మొత్తంగా ఒక నూట అరవై మందికి అమర్చాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నాం. Thank you very much.
నా పేరు శివాని. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి కర్నూలు డిస్టిక్లో మద్దికెర మండల్.
అక్కడ నుంచి వస్తున్నారా? సో మీకు ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది?
నేను జ నాది నవోదయ స్కూల్ అనమాట. అది ఆల్ ఓవర్ ఇండియాలో ఉంటుంది. నవోదయ జేఎన్వి కర్నూలు, జవహర్ నవోదయ విద్యాలయ కర్నూలు నుంచి కామర్స్ తీసుకోవడం వల్ల మినీ మైగ్రేషన్ అయింది జేఎన్వి చిత్తూరులో. అక్కడ ఉన్న కలెక్టర్ సారు ఇలా, సార్ కూడా డిజబిలిటీనే సారు. అక్కడ నుంచి నాకు ఇలా చెప్పారు, ఇలా వెళ్ళాలి, ఇక్కడ ఇది క్యాంప్ జరుగుతుందని.
ఓకే, కలెక్టర్ సార్ రిఫర్ చేశారు మిమ్మల్ని. సో మీకు ఆ ప్రమాదం ఎలా జరిగింది?
బై బర్త్ నుంచే, చిన్నప్పటి నుంచి అలా ఉంది.
బై బర్త్ నుంచి వస్తుందా? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. So I think you are an athlete అని విన్నాము. సో మీరు ఏ స్పోర్ట్స్లో స్పెషలిస్ట్?
నేను para athlete, para sports, shot put, javelin. నేను నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వెళ్ళాను. ఇండియాకి మూడు గోల్డ్ మెడల్స్ తెచ్చాను.
ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు మీరు స్పోర్ట్స్లో?
నేను Vizag, Gujarat, Bengaluru, Thailand two times, Gwalior, Delhi Delhi.
ఎలా ఎలా ఉంది మీకు ఆ హ్యాండ్ ఫిట్మెంట్ అంతా?
బాగుంది, సాటిస్ఫైడ్.
అంతా బాగానే ఉందా?